Hi viewers, welcome to our channel. So Sharmila గారు కాంగ్రెస్ పార్టీ చీఫ్గా మారి ఏపీ పాలిటిక్స్లో ఒక గందరగోళాన్ని అయితే సృష్టిస్తుంది. అయితే ఇప్పుడు ఆమెకు సెక్యూరిటీ కొరత, ఆమె సెక్యూరిటీ ఉన్న సెక్యూరిటీని తగ్గించి కాస్త తక్కువ సెక్యూరిటీని ఏర్పాటు చేయడం పైన కాంగ్రెస్ వాళ్ళు అయితే తీవ్ర విమర్శలు అయితే చేస్తున్నారు. దీని వెనుక వేరే రీజన్స్ ఉన్నాయి కూడా అంటున్నారు. అంటే అంతకుముందే అయ్యన్న పాత్రుడు లాంటి వారు షర్మిల గారికి ప్రాణగండం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి చంపేసే అవకాశం ఉందన్న కామెంట్స్ అయితే వినిపించాయి. సో ఆయన అలా కామెంట్ చేశాడో లేదో ఇటు సెక్యూరిటీ అయితే కొంత తగ్గించడం చూస్తున్నాం. మరి దీనికి దానికి ఏమన్నా లింక్ ఉందా? మరి నిజంగా షర్మిల గారికి ప్రాణహాని ఉందా? సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, షర్మిల గారికి అయితే సెక్యూరిటీ తగ్గించేశారు. సో అంతకుముందే మన అయ్యన్న పాత్రుడు గారు చెప్పడం చూసాం, జగన్ గారి షర్మిల గారిని చంపించేస్తారు, ఆమెకు ప్రాణహాని ఉంది అని అన్నారు. మరి ఇప్పుడు చూస్తే సెక్యూరిటీ తగ్గించడం వెనుక జగన్ గారి కుట్ర ఏమన్నా ఉందా? మీ ఒపీనియన్ ఏంటి సార్ దీనిపైన?
అంటే ఒకటి అంటే నేను విన్నాను, అంటే 4x4 security ఉండేది, దాన్ని 2x2కి కుదించారు, అది కాస్త 1x1 కుదించారు అన్నట్టుగా విన్నాను. మొదటిది, ఆమె ఒక నేషనల్ పార్టీకి స్టేట్ లెవెల్ అధ్యక్షురాలు కాబట్టి ఆమెకి సెక్యూరిటీ అనేది సబబే, ఒక రీజన్. ఇంకొకటి, ఆవిడ ఒక మాజీ ముఖ్యమంత్రి గారి అమ్మాయి, ఇంకోటి ముఖ్యమంత్రి గారికి స్వయాన చెల్లెలు, ఇది ఒక రీజను. అది కాకుండా ఇప్పుడు షర్మిల గారిని టార్గెట్ చేసి ఇలా చేస్తున్నారనేది ఒక అభియోగం. మరోవైపు వ్యక్తిగత మామూలుగా రీజన్స్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే భారతదేశంలో ప్రతి 1000 మంది పౌరులకి ఒక కానిస్టేబుల్ ఉన్నారని, 900 మంది పౌరులకు సంథింగ్ నెంబరు ఒక కానిస్టేబుల్, అదే ఒక రక్షక భటుడు ఉన్నారు అనేది ఒక సర్వేలో ఉంది. సో ఇక్కడ ఉండే సిటీలో ఉండే కానీ, లేదంటే ఊర్లలో కానీ, టౌన్లో కానీ ఉన్న 10 మంది కానిస్టేబుళ్ళు, 10 మంది రక్షక భటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో ఒక 6 వీళ్ళకే వెళ్ళిపోతే, ప్రజాప్రతినిధులకే వెళ్ళిపోతే, మిగతా నలుగురు మొత్తం సుమారుగా కొన్ని వేల మంది ఉండే ఓటర్లకి అందరికీ కాపలాగా ఉండాలి. సో అదొక రీజను. కానీ ప్రభుత్వం ఎవరిదైతే ఉందో వాళ్ళు కావాలని చేసినా, లేదంటే రక్షక భటుల కొరత వల్ల చేసినా కూడా అది ఖచ్చితంగా ఆ అపవాదు ప్రభుత్వానికే వస్తుంది. అండ్ మోర్ ఓవర్ షర్మిల గారు, మీరు స్టార్టింగ్లో కూడా మీరు క్వశ్చన్ వేసే ముందు ఒక మాట అన్నారు, ఆవిడ గందరగోళం సృష్టిస్తున్నారు అన్నట్టుగా. ఆవిడ సృష్టించట్లేదండి, ఆవిడ పని ఆవిడ చేస్తున్నారు. ఎందుకంటారా, ఆవిడ నేపథ్యమే రాజకీయ నేపథ్యం. కాంగ్రెస్, వైఎస్ఆర్ తెలంగాణ కాంగ్రెస్ అని పెట్టారు. కాంగ్రెస్ తెలంగాణలో చాలా అగ్రెసివ్గా పార్టిసిపేట్ చేశారు, ప్రభుత్వ వ్యతిరేక నినాద చర్యలకు అన్నిటి గురించి నినదించారు. ఆ తర్వాత ఆవిడ పనితీరు మెచ్చో, లేదంటే కాంగ్రెస్లో కలుపుకుపోవడము, బయట నుంచి మద్దతు ఇవ్వడము, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసింది తెలంగాణలో.
సో ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేసిందంటే ఆంధ్రాలో పుంజుకోవాలనే ఉద్దేశంతో ఆవిడ పీసీసీ చీఫ్ చేసింది. ఎందుకు? ఆవిడ తండ్రి రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్లో 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. అంతకుముందు ఒక 20-30 ఏళ్ళ పాటు పీసీసీ చీఫ్గా కూడా ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు. సో ఈవిడైతేనే కరెక్టు, మరలా ఆంధ్రాలో పుంజుకుంటుందనే ఉద్దేశంతో ఈవిడికి ఇచ్చారు. సో ఈవిడేం చేస్తుంది, ఈవిడ డ్యూటీ ఏంటి? ఖచ్చితంగా అక్కడ ఎవరు ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వం మీద విమర్శించాలి. అక్కడ అన్నగారి ప్రభుత్వమా, అక్కగారి ప్రభుత్వమా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమా, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వమా అని కాదు, ప్రభుత్వం ఎవరిది ఉంటే వాళ్ళది ఆబ్వియస్లీ. సో అలా విమర్శించేసరికి ఆల్రెడీ వైసీపీ శ్రేణులు ఏం చేస్తున్నారు, ఈవిడ టార్గెట్ చేసి ఈవిడ ys sharmila కాదని షర్మిలా శాస్త్రి గారని రకరకాలుగా రాజశేఖర్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కూతురులా చూసుకున్నారు, చెల్లిలా కాకుండా, ఇన్ని చేసినా మీరు ఏం కనీసం మీకు ఇది లేదు అది లేదు, ఎవరికి నచ్చింది వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు, రకరకాలు ఉన్నాయి. బట్ ఆవిడ కూడా ఏమంటుంది, వ్యక్తిగత దోషులకు పోవట్లేదు, వీళ్ళు వ్యక్తిగత దోషులకు పోతున్నారు. షర్మిలా శాస్త్రి అని, మురుసుమల్లి షర్మిలా గారని, అది తప్పది, అది అనవసరం. మీరు చేతనైతే ఎంత గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు విమర్శించినప్పుడు ఏం చేశారు, పవన్ కళ్యాణ్ గారు ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారికి విమర్శిస్తున్నారు, చంద్రబాబు విమర్శించట్లేదు అంటున్నారు. చంద్రబాబును ఎందుకు విమర్శిస్తారు? చంద్రబాబు గారు ప్రభుత్వం కాదుగా. చంద్రబాబు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విమర్శించాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు, సహజం. అది ములాఖతుకి వెళ్ళినప్పుడు కూడా అదే చెప్పాడు, నేను వ్యక్తిగతంగా నాకు ఏ అభిప్రాయాలు భేదాలు లేవు, కేవలం పరిపాలన విధంగా కొన్ని రకాల పథకాలకు సంబంధించి ఆయనతో విభేదించాను, విమర్శించాను అన్నట్టు కూడా చెప్పాడు. ప్రభుత్వం ఎవరిది ఉంటే వాళ్ళకి విమర్శిస్తారు కదా. సో ఈమె విమర్శిస్తున్నారు కాబట్టి ఈవిడికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే ఆమెకి ఇవ్వాల్సిన సెక్యూరిటీ తీసేశారో ఏంటనేది తెలియదు. ఇక్కడ ఎలా ఉంటుందంటే మళ్ళీ ప్రభుత్వ అధికారులు కూడా కొంతమంది అరే అయ్యగారి దృష్టిలో పడాలి, ముఖ్యమంత్రి గారి దృష్టిలో అబ్బా నేను బాగా చేశాను అనిపించుకోవాలనే ఉద్దేశంతో ఒకవేళ ప్రభుత్వం పనిగట్టుకుని ఆ పని చెయ్యకపోయినా కొంతమంది చేతుల్లో ఉండే అధికారం దుర్వినియోగం జరుగుతుంటుంది ఇలాంటి సందర్భాల్లో. అలా కూడా అయి ఉండొచ్చు. కాకపోతే ఒక మహిళగా, ఒక నేషనల్ పార్టీ లీడర్గా, దట్టు ముఖ్యమంత్రితోనే ముఖ్యమంత్రి కుటుంబ సభ్యురాలుగా ఆయనతో విభేదించి బయటకు వచ్చి వేరే పార్టీలో చేరి ఆ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉంటూ ఆయన మీద దుయ్యబట్టడం అనేది కొద్దిగా చర్చనీయాంశమైనది. మీరు అన్నట్టు ఇంతకు ముందుగా గందరగోళం కాకపోయినా చర్చనీయాంశమైంది. చర్చనీయాంశం కాబట్టి మీరు అన్నట్టు అయ్యన్న పాత్రులు లాంటి వ్యక్తులు ఆమె భద్రత దృష్ట్యా కూడా కొంచెం కేర్ తీసుకోవాలి అన్నట్టుగా ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఖచ్చితంగా అది ప్రభుత్వానికే ఆ క్రెడిట్ కానీ మెరిట్ కానీ డిమెరిట్ కానీ ప్రభుత్వానికే చెందుతుంది. ఇప్పుడు ఆవిడ ఆ కీలకమైన పదవులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వమే భద్రత కల్పించాలి. ఒకవేళ ఆవిడకి గిట్టని వాళ్ళు ఎవరు చేసినా, ఆవిడకి ఏ ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా ఖచ్చితంగా అది ప్రభుత్వం మీద ఇంపాక్ట్ పడుతుంది.
కదా. ఈ ఒకవేళ ప్రభుత్వం వాళ్ళు ఏం చేయకపోయినా ఇప్పుడు తగ్గించేశారు కాబట్టే ఈ విషయం జరిగింది. ఆవిడకే రక్షక భటులు ఎవరైతే 4x4 ఎవరైతే సెక్యూరిటీ ఇవ్వాలి అనుకున్నారో వాళ్ళు ఇవ్వలేదు కాబట్టే ఈవిడికి ప్రమాదం జరిగింది అని రేపు పొద్దున ఆ అభియోగం వచ్చినా ప్రభుత్వమే ఎదుర్కోవాలి కదా. సో ఏదైతేనే ఆవిడ కొద్దిగా సెక్యూరిటీ కల్పించాలి. పైగా మహిళ, ఒక అధ్యక్షురాలుగా ఉన్నారు ఒక పార్టీకి, రాష్ట్రానికి. ఈ కొన్ని కొన్ని వివాదాల దృష్ట్యా, కొన్ని రకాల అభియోగాల దృష్ట్యా ప్రభుత్వం కాస్త భద్రతను పెంచితే బాగుంటుంది, లేదా ఉన్న భద్రతను అలాగ ఉంచేసినా బాగుంటుంది. తగ్గించడం వల్ల ఖచ్చితంగా లేనిపోని అనుమానాలు వస్తాయి. ఒకవేళ ఆవిడ ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటే కనుక ఆ మెరిట్ కానీ డిమెరిట్ కానీ ప్రభుత్వం మీద మచ్చలా ఉండిపోతుంది కదా. మరి అది ప్రభుత్వం ఆలోచించుకోవాలి, లేదా కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆ సెక్యూరిటీ ఎవరైతే ఇస్తారో దానికి ఒక ఐజీ ఉంటారుగా, ఆ ఐజీ అయినా ప్రభుత్వంతో సహకరించకుండా అయినా ఆయన కొన్ని కొన్ని చర్యలు తీసుకోవచ్చు. ఐజీ ర్యాంక్ వ్యక్తులు అలాగైనా చేయొచ్చు. కానీ ఎక్కడ రాజకీయ నాయకులతో ఎందుకులే వీళ్ళకి పడంది వీళ్ళకి చేస్తే వీళ్ళకి ఫేవర్ అనుకుంటారేమో భయంకి వాళ్ళు కూడా ఏం మాట్లాడకుండా స్తబ్దుగా ఉండిపోతుంటారు. ఏవైనా కొన్ని కొన్ని జరగరాని జరిగి విపరీత ధోరణులకు పోయినప్పుడు దానికి ఖచ్చితంగా ఒకవేళ ప్రభుత్వం ప్రమేయం లేకపోయినా అందరూ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోస్తాం. మొన్నటికి ఇక్కడ తెలంగాణ ఎన్నికల్లో కూడా మీరు చూడండి, అక్కడ బరిలెక్క అనే ఆవిడ పోటీ చేసినప్పుడు ఆవిడేంటి అక్కడ ప్రభుత్వం ఎవరుంటే వాళ్ళ మీద వ్యతిరేకంగా పోరాడింది. ఎందుకంటే మేము ఎంత బర్రెలు అమ్ముకొని కూడా కోచింగ్ తీసుకుంటే జాబ్ నోటిఫికేషన్ ఏం పడలేదు కాబట్టి ఆ నిరాశతో నేను పోటీ చేస్తున్నాను అన్నట్టుగా కూడా చెప్పారు ఆవిడ. అక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకం, అక్కడ మనుషులు వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ మీద పోటీ చేసింది కదా. అలాగే ఇక్కడ కూడా షర్మిల గారు ఒక వ్యవస్థ మీద, ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద దుమ్మెత్తి పోస్తున్నారు తప్ప వ్యక్తిగత దోషణలు చేయలేదుగా. వ్యక్తిగత దూషణలు అంటే ఎలాగా? జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి, 10 ఏళ్ళ నుంచి బెయిల్ మీద ఉన్నారు, ఎవరూ పట్టించుకోవట్లేదు, ఎవరూ అడగట్లేదు, ఏ కోర్టులు న్యాయం చెప్పట్లేదు, లేదా ఈడీ 38,000 కోట్లు జప్తు చేసింది, ఏదో సంథింగ్, ఆ సిబిఐ మీద పెండింగ్ ఉంది, ఇలాంటి దూషణలు చేస్తే అది తప్పు. అలా కూడా చేస్తున్నారుగా ఇప్పుడు. ఇంతకుముందు వైసీపీ వాళ్ళు ఏం చేశారు? పవన్ కళ్యాణ్ గారు ఏమండి మీరు పోలవరం కట్టలేదు, మీరు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఏమండి అభివృద్ధి లేదు, మీరు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఏమండి మనకు స్పెషల్ స్టేటస్ అన్నారు ఏపీకి, మీరు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఇవన్నీ దానికి దీనికి సంబంధం ఏంటి? స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోవడానికి 3 పెళ్ళిళ్ళకి సంబంధం ఏంటి కదా? కాబట్టి ఇప్పుడు కూడా షర్మిల గారు అడుగుతున్న క్వశ్చన్స్ కన్నిటి కూడా మీరు ys sharmila కాదు, షర్మిల శాస్త్రి, మీరు అన్ననే వెన్నుపోటు పొడుస్తున్నారు, బయటికి వెళ్ళిపోయారు, ఇలా ఇలా ఏదేదో మాట్లాడుతున్నారు.